హాయ్ అండి, టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా పాయింట్లోకి అయితే వెళ్ళిపోదాం. నిఖిల్ కావ్య గారి రిలేషన్షిప్ గురించి అయితే ఇప్పుడు అందరికీ తెలుసు. నిఖిల్ గారు బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు అయితే ఇది బయటపడ్డారు. కానీ అప్పటికే వాళ్ళకి బ్రేకప్ అయ్యింది. కావ్య గారిని ఒక షోలో మీ లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలి అని అడిగితే లాయల్గా అయితే ఉండాలి అని చెప్పారు. సో దాన్ని బట్టి వాళ్ళకి ఎక్కడో మిస్కమ్యూనికేషన్ అయితే జరిగిండాలి. అయితే ఈ మధ్యకాలంలో అంటే బ్రేకప్ అయినప్పటి నుంచి అయితే కావ్య గారు సోషల్ మీడియాలో ఇంకా ఎక్కువ యాక్టివ్గా ఉండటం అనిపిస్తుంది. ఇప్పుడు కొందరు నిజం తెలియకుండా నిఖిలే ఎక్కువ బాధపడుతున్నారని, మరికొందరేమో కావ్యనే ఎక్కువ బాధపడుతుంది అని అనుకుంటున్నారు. సో దానికి కావ్య గారు మూవ్ ఆన్ అయిపోయారు, హ్యాపీగా ఉన్నట్టు షూటింగ్లో బిజీగా ఉన్నట్టు పోస్ట్స్ అయితే షేర్ చేస్తున్నారు. నాకు ఇలా అనిపించిందండి, మీకేమ ఎలా అనిపించింది కమెంట్ చేయండి. నిఖిల్ కావ్య అంటే ఇష్టమున్న వాళ్ళు, వాళ్ళు మళ్ళీ కలవాలి అని అనుకునే వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.